అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
Siddipet అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతూ అవార్డులను అందుకుంటున్న అవినీతికి మాత్రం అడ్డుకట్టపడడం లేదు. రాష్ట్రంలో అక్రమాలను అరికట్టేందుకు ఆన్లైన్ విధానం అమల్లోకి తెచ్చినా ఆమ్యామ్యాలు మాత్రం ఆగడం లేదు. అర్జీ పెట్టుకోవడమే ఆలస్యం, అడిగినంత ఇవ్వాల్సిందేనని అధికారులు ముక్కుపిండి వసూలు చేస్తున్నారు. siddipet పట్టణంలో అవినీతి పెరిగిపోతుంది. ముడుపులు ముట్ట చెబితే చాలు నిర్మాణాలకు అడ్డుగోడలుగా అనుమతులు ఇచ్చేస్తున్నారు. నగరాలు, పట్టణాల్లో కొత్త భవన నిర్మాణాలకు అనుమతులు ఇచ్చేందుకు ఆన్లైన్ బిల్డింగ్ పర్మిషన్ సిస్టమ్ అమల్లో ఉంది. అయినా అక్రమాలకు అడ్డుకట్టపడడం లేదు. బిల్డింగ్ నిర్మాణం కోసం యజమాని ప్లాన్ కాపీ ఆన్లైన్లో అప్లోడ్ చేసినప్పటి నుంచి ముడుపుల పర్వం మొదలవుతుంది. ప్లానింగ్ కార్యదర్శి నుంచి బిల్డింగ్ ఇన్స్పెక్టర్ వరకు ముడుపులు లెక్క చెప్తే ఒక లెక్క, లేకపోతే మరో లెక్క అనే విధంగా పట్టణంలో కొనసాగుతుంది. అత్యధిక భవన నిర్మాణాల్లో ఉల్లంఘనలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. ప్లాన్కు విరుద్ధంగా అదనపు అంతస్తుల నిర్మాణం, పార్కింగ్ స్థలంలోనూ గదులు నిర్మించడం వంటి అక్రమ నిర్మాణాలు కొనసాగుతున్నాయి. భవన నిర్మాణ ప్రాంతంలో రోడ్డు వెడల్పు తగినంత లేకపోయినా అనుమతులు ఇస్తూనే ఉన్నారు అధికారులు. కొత్త నిర్మాణాలకు అనుమతులు ఇచ్చేందుకు లంచాలు దండుకుంటున్నారని ప్రజల్లో జోరుగా ప్రచారం వినిపిస్తుంది. ప్లాన్ అప్లోడ్ చేసిన వెంటనే ప్లానింగ్ కార్యదర్శి లాగిన్కి వెళ్తుంది. ఇంటి నిర్మాణాలపై ఎవరైనా ఫిర్యాదు చేస్తే తూతూ మంత్రంగా వ్యవహరించి మున్సిపల్ ప్లానింగ్ అధికారులు చేతులు దులుపుకుంటున్నారు. ఎర్ర చెరువు బఫర్ జోన్లో ఇంటి నిర్మాణాన్ని కూల్చివేయడానికి 4 బాంబులు ఉపయోగించినా ఒక్కటి పేరలేదు. దీంతో పాక్షికంగా కూల్చివేతలు చేపట్టారనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. మున్సిపల్ అధికారులకు ఎన్ని ఫిర్యాదులు ఇచ్చినా చర్యలు తీసుకున్న దాఖలాలు లేవని అంటున్నారు.
నేను ఒప్పుకుంటా. మీదే ఈ మున్సిపాలిటీని పంపించిండు నాయకం లక్ష్మణ్. నాయకం లక్ష్మణే నా మీద కక్ష కట్టి కూల కొట్టించిండు. నేను నిన్న కూడా ఫోన్ చేసిన, అరే ఏదో నోటీస్ వచ్చింది పోయిన వారం మాట్లాడుతా అంటే నేను పోతున్నా అన్నాడు. పోతున్నారని మా పోయినాక ఫోన్ చేస్తా అన్నాడు. ఫోన్ చేయలే, ఏం చేయలే. నేను ఇంట్లో లేను, పొద్దున వచ్చిండు కూల కొట్టిండు.
ఏమనంటే నోటీస్ ఇచ్చినా అన్నాడు. నోటీస్ ఇచ్చిన దానికే నేను కౌన్సిలర్ చెప్పినా కదా, నాది మెట్లు ఈడ అడ్డం ఉన్నదట, ఈడ పార్కింగ్కి అడ్డం అవుతుందట.
నోటీస్ దేనికి ఇచ్చారు?
నా రోడ్ ఎంత వెడల్పుంది, అక్కడ ముంగడ పోతే రోడ్ ఎంత వెడల్పుంది మీరే చూస్తున్నారు కదా. అక్కడ 12 ఫీట్లు లేదు, ఈడ 12 ఫీట్లు లేదు, గీత కనబడతలేదు ఇక్కడ. అది హరీష్ రావు వాడలా ఇంకా కావాలని ఒకరిని వ్యక్తిగతంగా డ్యామేజ్ చేయడమే కదా ఇది. ఇంత అన్యాయం ఏముంది?
ఏం పేరే?
అశోక్ రెడ్డి.
ఇవన్నీ ఇగో చూడండి, మేము ఇస్త్రీ చేసుకుని నేను 5 రూపాయలు 10 రూపాయలు డ్రెస్ 20 రూపాయలు డ్రెస్ చేసుకున్నాం. ఇగో చూడండి, ఇగో
నేను 2-2 వేలు 3 వేలు ఎక్కడికైనా ఇవాళ తీసుకొచ్చి ఇమ్మంటారు.
ఇవన్నీ ఇప్పుడు ఇగో చూడండి, ఇగో ఎవరు నోటీస్ ఇచ్చారు?
అంగి బండితో 4 అంగీలు 10 అంగిలు పోయినాయి.
వితౌట్ నోటిఫై వితౌట్ నడిచింది.
ఇప్పుడు
కోర్టుకు వేసినటువంటి వ్యక్తి ఎంతవరకు ఒకసారి కూడా కోర్టుకు రాకపోయేసరికి ఏకపక్షంగా మాకు 4 ఫీట్ల జాగా మీద అని చెప్పేసి మాకు కోర్టు ఇచ్చింది. కోర్టు ఇచ్చిన ఇది వచ్చిన తర్వాతనే రూల్ వచ్చినాక మేము కట్టినాం. కట్టినాక కూడా వితౌట్ ఇన్ఫర్మేషన్ వచ్చి వాళ్ళు కూలగొట్టిరు మున్సిపల్ వాళ్ళు. ఇదో చూడండి, ఇగో ఇది కోర్టు ఇచ్చింది, మేము ఇచ్చింది కానీ కోర్టు తీర్పును కూడా వాళ్ళు విలువిస్తలేరు, కోర్టు కూడా విలువలేదు. చూడండి మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు చేసినటువంటి సంగతి. ఇగో చూడండి, ఇగో ఏరో ఇగో కూలగొట్టినటువంటి ఇగో చూడండి, ఇగో
బట్టలు తీయమని చెప్పారా కూరగొట్టేటోళ్ళు?
ఇవన్నీ ఇగో చూడండి. మేము.